నమస్కారం మిత్రులారా, మన ఛానల్కు స్వాగతం. మనిషిని తనే కిందకు లాగుకునే శక్తి ఏంటో తెలుసా? ధనమా, శత్రువా, లేక పరిస్థితులా? చాణక్యుడు ఒకే మాట చెప్పాడు, అదే అహంకారం. అహంకారం మనిషి జీవితాన్ని ఎలా నాశనం చేస్తుందో తెలుసుకుందాం. ఆఖరులో అహంకారాన్ని ఎలా జయించాలో కూడా తెలుసుకుందాం. అందుకే వీడియో చివరి వరకు చూడండి. అహంకారం జ్ఞానాన్ని కప్పేస్తుంది. చాణక్యుడు చెప్పాడు, అహంకారం ఉన్నవాడు తనకన్నా పెద్ద జ్ఞానిని చూడడు. అహంకారం మనిషిని నాశనం చేస్తుంది. తన తప్పులను అంగీకరించకుండా తనకన్నా మంచివారిని చూసి అసూయపడతాడు. ఉదాహరణకు ఒక విద్యార్థి టాపర్ అయ్యాడు. అందరూ ప్రశంసించారు. అతనిలో అహంకారం పుట్టింది. తర్వాత సలహాలు వినలేదు, చదవడం తగ్గించాడు. చివరకు విజయం దూరమైంది. అదే అహంకారం అసలు పని. పైకి ఎత్తినట్టు అనిపించి ఒక్కసారిగా కింద పడేయడం. అహంకారం శత్రువులను పెంచుతుంది. చాణక్యుని మాట ప్రకారం ఎవరినైనా చిన్న చూపు చూడడం మనకు శత్రువులను సృష్టిస్తుంది. అహంకారం ఉన్నవాడు ఇతరులను అవమానపరుస్తాడు, గౌరవం ఇవ్వడు, తన మాటే నిజమని భావిస్తాడు. గెలవాలంటే నమ్మకం ఉన్నవాళ్ళు స్నేహితులు కావాలి. అహంకారం ఆ బంధాన్ని చెడగొడుతుంది. రాజ్యాలను నాశనం చేసే యుద్ధాలు కూడా చాలాసార్లు ఒక రాజు అహంకారంతోనే మొదలయ్యాయి. అహంకారం వినమ్రతను నాశనం చేస్తుంది. చాణక్యుడు చెబుతు చెబుతాడు, వినమ్రత గలవాడు అజేయుడు. కానీ అహంకారం వచ్చిన తరువాత మనుషులు ఇలా అంటారు, నన్న నాకంటే ఎవరు ఎక్కువ. అదే వారి పతనం ఆరంభం. వినమ్రత నేర్పిస్తుంది, అహంకారం నాశనం చేస్తుంది. అహంకారపు పరమార్థం. చరిత్రలో మహానుభావుల పతనానికి పెద్ద కారణం అహంకారమే. రావణుడు జ్ఞాని అయిన వినమ్రత లేక నాశనమయ్యాడు. దుర్యోధనుడు అహంకారం రాజ్యాన్ని కాల్చింది. హిరణ్యకశిపుడు అహంకారం దేవుడితోనే యుద్ధం చేయించాడు. చాణక్యుడు చెప్పిన మాట, అహంకారం రాజులను కూడా రోడ్డుపై నిలిపివేస్తుంది. అహంకారం పతనానికి నిదర్శనం. ఒకరోజు రాజు అహంకారంతో ఇలా అన్నాడు, నా వల్లే ఈ రాజ్యం ఉంది అని. తర్వాత చాణక్యుడు రాజును అడిగాడు, మీరు లేని రోజున ఆ రాజ్యం ఆగిపోతుందా? అప్పుడు రాజు నిశ్శబ్దం అయ్యాడు. చాణక్యుడు నవ్వుతూ అన్నాడు, మీరు రాజ్యానికి కాదు, రాజ్యం మీకు మాత్రమే. అహంకారాన్ని ఎలా జయించాలి?
చాణక్యుడు ఇచ్చిన మూడు రహస్యాలు: వినమ్రతతో మాట్లాడు, సత్యం వినడానికి సిద్ధంగా ఉండు, విజయానికి ఇతరుల పాత్రను గుర్తించు. సాధారణంగా అనిపించినా ఇవి పాటిస్తే అహంకారం గెలవలేదు. అంతిమంగా చాణక్యుడు చెప్పిన సూత్రం: తనను తెలిసినవాడు వీరుడు, తన అహంకారాన్ని జయించినవాడు మహావీరుడు. ఎంత ఎదిగినా పాదాలు నేలపై ఉండాలి, హృదయం వినమ్రంగా ఉండాలి. అప్పుడు మాత్రమే నిజమైన గౌరవం.